అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం TELUGU ACADEMY ట్వంటీ ట్వంటీ ఫోర్లో PIE PERSPECTIVES IN EDUCATION సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత జనాభా విద్యలోనే జనాభా విద్య రంగాలు చూసినట్లయితే జనాభా విద్య లక్ష్యాలు సాధించడానికి ఈ జనాభా విద్యకు సంబంధించి ఆరు రంగాలను పేర్కోవడం జరిగింది. ఎందుకు పేర్కొన్నారు అంటే జనాభా విద్య లక్ష్యాలు సాధించడానికి పేర్కొన్నారు. సాంఘిక అధ్యయనాలకు ఈ యొక్క జనాభా విద్య రంగాలు అనేవి సంబంధించినవి. ఏంటి సాంఘిక అధ్యయనాలు, వేటికి సంబంధించినవి ఈ రంగాలు అని చూసినట్లయితే పరిసరాల అధ్యయనం, సాంఘిక అధ్యయనం, అర్థశాస్త్రం, భూగోళ శాస్త్రం, పౌరశాస్త్రం, రాజనీతి శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం మొదలగు అంశాల అధ్యయనాన్ని అధ్యయనానికి సంబంధించి ఈ యొక్క సాంఘిక అధ్యయనాలకు సంబంధించిన రంగాలు ఇవి. ఈ ఆరు రంగాలు ఏంటి అని మనం చూసినట్లయితే జనాభా సుస్థిరాభివృద్ధి, మహిళా సాధికారత, లింగ సమానత్వం, కౌమార ప్రత్యుత్పత్తి ఆరోగ్యం, కుటుంబం, సాంఘిక సాంస్కృతిక కారకాలు, జీవన నాణ్యత, జనాభా మార్పుకు ప్రధాన కారకాలుగా ఆరోగ్యం, విద్య, జనాభా విస్తరణ, నగరీకరణ, వలస, ఈ ఆరు రంగాలు కూడా ముఖ్యంగా పేర్కోవడం జరిగింది. ఇందులో జనాభా సుస్థిరాభివృద్ధి, ఇందులో అంశాలు ఏంటి అంటే జనాభా స్వరూపము, పెరుగుదల స్థిరత్వం అంశాలు, జనాభా సుస్థిరాభివృద్ధి, పేదరికం, జనాభా పరిసరాలు. ఇక్కడ జనాభా స్వరూపం, పెరుగుదల, స్థిరత్వ అంశాలు ఏంటి? జనాభా పెరుగుదల, సంతాన యోగ్యత, వయసు, లైంగిక అంశాలు జనాభా స్థిరత్వానికి సంబంధించిన అంశాలుగా చెప్పవచ్చు. అదేవిధంగా జనాభా సుస్థిరాభివృద్ధి, పేదరికానికి సంబంధించి పేదరిక నిర్మూలన, జనాభా స్థిరత్వాల మధ్య సంబంధాలు, పేదరిక నిర్మూలన, జనాభా స్థిరత్వాల మధ్య సంబంధాలు, వనరుల వినియోగంలో సుస్థిర పద్ధతులు, ఉత్పత్తి వినియోగాలు ఇందులో చర్చనీయాంశాలు. ఇందులో జనాభా సుస్థిరాభివృద్ధి, పేదరికంలో చర్చనీయాంశాలు ఇవి. ఏంటి అంటే పేదరిక నిర్మూలన, జనాభా స్థిరత్వాల మధ్య సంబంధాలు, వనరుల వినియోగంలో సుస్థిర పద్ధతులు, ఉత్పత్తి వినియోగాలు, ఇవి చర్చనీయాంశాలు. అదేవిధంగా జనాభా పరిసరాలు, జనాభా అభివృద్ధి మధ్య గల సంబంధం, జనాభా అభివృద్ధి మధ్య గల సంబంధం, సహజ వనరులు, సాంకేతిక వినియోగము, జాతీయ నాణ్యత, సుస్థిర అభివృద్ధి, వ్యవసాయము, పరిశ్రమలు, సాంకేతిక వినియోగం, జీవన రీతులకు సంబంధించిన అంశాలు, పర్యావరణ సమస్యలు కీలక అంశాలుగా ఈ జనాభా పరిసరాల్లో ఉన్నాయి. అదేవిధంగా రెండవ రంగం ఏంటి అంటే మహిళా సాధికారత, లింగ సమానత్వం. ఇందులో లింగ సమానత్వం, సమత, దీనికి సంబంధించి ఆరోగ్య విద్య, ఆరోగ్యము విద్య, సంపాదన సామర్థ్యాలలో స్త్రీలు స్వయం సమృద్ధి సాధించడం అనే అంశాలన్నీ కూడా లింగ సమానత్వంలో భాగంగా చెప్పవచ్చు. ఇక్కడ ఆడపిల్ల బాలికల సాంఘిక విలువలు గుర్తించడము, ఆరోగ్య విద్య పరిరక్షణలో సమాజంలో వివక్షతకు గురవుతూ ఉండడము ఈ ఆడపిల్లలని జరుగుతూ ఉంది. అంటే ఆడపిల్లలు వివక్షతకు గురవ్వడం అనేది సమాజంలో జరుగుతూ ఉంది అని మనకు తెలుస్తుంది. పురుషుని యొక్క బాధ్యతలు, లింగ సమానత్వానికి ఎవరైతే పురుషులు కృషి చేస్తారో వారిని ప్రశంసించాలి. ఈ విధంగా చేయడం వల్ల మహిళా సాధికారత అనేది, అంతేకాకుండా లింగ సమానత్వం అనేది సాధించబడుతుంది. తర్వాత మూడవది కౌమార ప్రత్యుత్పత్తి ఆరోగ్యం, ఎదిగే విధానం. ఇక్కడ ఈ కౌమార యొక్క దశలో శారీరక, సాంస్కృతిక, భిన్న లింగ పాత్రలు అనేవి ప్రముఖమైన పాత్రను పోషిస్తాయి. ఈ శారీరకంగా కానీ, సాంస్కృతికంగా కానీ, లింగపరంగా కానీ ఈ యొక్క ఎదిగే విధానం అనేది ఎక్కువ మనకు ఈ యొక్క కౌమార దశలో కనిపిస్తుంది. ఇక్కడ హెచ్ఐవి ఎయిడ్స్ ఈ రోగాల పట్ల కౌమార దశలో పిల్లలకు అవగాహన కల్పించాలి. అంతేకాకుండా మాదక ద్రవ్యాల అలవాటు, అంటే మత్తు మందులకు అలవాటు పడటం, ఇటువంటి అంశాలన్నీ కూడా చేస్తే ఎటువంటి దుష్పరిణామాలు చోటు చేసుకుంటాయో ఆ యొక్క దుష్పరిణామాలను కౌమార దశలో పిల్లలకు తెలియజేయాల్సిన బాధ్యత అనేది మనకు ఉంటుంది. తర్వాత కుటుంబం, సాంఘిక సాంస్కృతిక కారకాలు, జీవన నాణ్యత.
సమాజ మౌలిక ప్రమాణంగా కుటుంబం అనేది ఉంటుంది. ఇక్కడ వివాహ వ్యవస్థ ద్వారా ఈ కుటుంబం ఏర్పడుతుంది. ఈ వివాహ వ్యవస్థ, కుటుంబ ప్రాముఖ్యత ఈ రెండు కూడా సమాజం యొక్క మౌలిక ప్రమాణంగా కుటుంబం ఉండడానికి దోహదం చేస్తాయి. ఏంటి మౌలిక ప్రామాణికంగా కుటుంబం ఉండాలంటే వివాహ వ్యవస్థ దృఢంగా ఉండాలి, కుటుంబం యొక్క ప్రాముఖ్యత అనేది కూడా ఉండాలి. కుటుంబ సాంఘిక ఆర్థిక స్వావలంబన అంటే కనీస అవసరాలు తీర్చుకునే విధంగా, అంటే తినడానికి కానీ, ఉండడానికి కానీ, కట్టుకోవడానికి కానీ, ఈ విధంగా కనీస అవసరాలు ఏవైతే ఉంటాయో వాటిని తీర్చుకునే విధంగా వాతావరణాన్ని మెరుగుపరచాలి. తద్వారా కుటుంబ సాంఘిక ఆర్థిక స్వావలంబన అనేది సాధించబడుతుంది. తర్వాత జనాభా మార్పుకు ప్రధాన కారకాలుగా ఆరోగ్యము, విద్య. ఈ ఆరోగ్యము, విద్య ఈ రెండు కూడా జనాభా మార్పుకు ప్రధాన కారకాలుగా ఉంటాయి. ఆరోగ్యము సమగ్రాభివృద్ధి, మరణాలు, శిశువుల మనుగడ, స్త్రీల ఆరోగ్యము, సురక్షిత మాతృత్వం ఇవన్నీ కూడా ఆరోగ్య, విద్య ఈ అంశాల ద్వారా సాధించబడతాయి. తర్వాత జనాభా విస్తరణ, నగరీకరణ, వలస. ఇక్కడ జనాభా విస్తరణ అంటే జనాభా విధానాలు, జీవన నాణ్యతల మధ్య అంతఃసంబంధాలు. జనాభా విధానాలు, జీవన నాణ్యతలు వీటి మధ్య అంతఃసంబంధాలే జనాభా విస్తరణ అంశాలు. అదేవిధంగా నగరీకరణ అంటే పట్టణ ప్రాంతాలలో జనాభా విపరీతంగా పెరుగుదలనే నగరీకరణ అని చెప్పవచ్చు. వలస, ఈ వలసకు కారణాలు ఏంటి? పేదరికం. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల సామాజిక ఆర్థిక ప్రగతిపై వలసల యొక్క ప్రభావము, గ్రామీణ ప్రాంతాల్లో ఈ వలసల ప్రభావం, ఆర్థిక ఎవరైతే వలసవాదులు ఉంటారో వెళ్ళిన వారు వారి ఆర్థిక స్థితి, వారి యొక్క విధానాలన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల ప్రజల మీద పడుతూ ఉండడం వల్ల వలస అనేది ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా పేదరికము కూడా ఒక కారణంగా ఉంది. తర్వాత జనాభా విద్య వ్యూహాలు చూసినట్లయితే ముఖ్యంగా వ్యూహాలు ఏంటి? సంస్థాగతమైన వ్యూహాలు, సమైక్యతా వ్యూహాలు, సహపాఠ్య ఉపగమం, విద్యా ప్రణాళిక అమలు వ్యూహాలు, ఇలా నాలుగు వర్గాలుగా పేర్కొనడం జరిగింది. ఇందులో సంస్థాగతమైన వ్యూహాలు ఏంటి? విద్యా వ్యవస్థలో విషయపరంగా, విధానపరంగా సంస్థాగతం గావించడమే జనాభా విద్య యొక్క విశిష్ట లక్ష్యం. విద్యా వ్యవస్థలో విషయపరంగాను విధానపరంగా కూడా సంస్థాగతం గావించడమే జనాభా విద్య లక్ష్యం. మన దేశంలో పాఠశాల స్థాయి విద్యా ప్రణాళికలో పాఠశాల స్థాయి విద్యా ప్రణాళికలో మౌలిక అంశాలతో సమైక్యపరిచే వ్యూహాన్ని ఆమోదించడం జరిగింది భారతదేశంలో.
పాఠశాల స్థాయి విద్యా ప్రణాళికలో సమైక్య పరిచయ వ్యూహాన్ని భారతదేశంలో ఆమోదించడం జరిగింది. అదేవిధంగా సమైక్యత వ్యూహాలు. మన జాతీయ విద్యా విధానం జనాభా విద్యను ఒక అంశంగా అంగీకరించింది. జనాభా విద్యను జాతీయ విద్యా విధానం ఒక అంశంగా అంగీకరించింది. ఇందులో మౌలిక అంశాలు పాఠశాల స్థాయిలో బోధించబడుతున్న విషయంతో సమైక్యపరిచారు. పాఠశాలలో ఏ యొక్క విషయాలైతే బోధిస్తున్నారో ఆ పాఠశాలలో బోధించే విషయాలతో జనాభా విద్యకు సంబంధించిన అంశాలన్నీ కూడా పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా పాఠశాలలో బోధిస్తున్నారు, దానితో పాటు వృత్తిపూర్వ ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలు అంటే టీచర్ ట్రైనింగ్స్ ఈ యొక్క కార్యక్రమాలలో కూడా జనాభా విద్యను ప్రత్యేక బోధన విషయంగా కూడా చేర్చడం జరిగింది. తర్వాత సహపాఠ్య ఉపగమం. సహపాఠ్య కృత్యాలు బోధనా ప్రక్రియలో విడదీయరాని భాగంగా ఉంటాయి. సహపాఠ్య కార్యక్రమాలు అనేవి బోధనలో విడదీయరాని భాగంగా ఉంటాయి. విద్యా ప్రణాళిక అమలు వ్యూహాలు. సానుకూల వైఖరులు బాధ్యతాయుత ప్రవర్తనను అభివృద్ధిపరిచేటప్పుడు భాగస్వామ్య పద్ధతులను బోధనలో ఉపాధ్యాయుడు ఉపయోగిస్తే భాగస్వామ్య పద్ధతులను బోధనలో ఉపాధ్యాయుడు ఉపయోగిస్తే విద్యార్థులు చురుగ్గా పాల్గొంటారు. తర్వాత కౌమార విద్య. ఇక్కడ కౌమారం జీవితంలో ఎంతో ఆకర్షణీయమైన సంక్లిష్టమైన మార్పులతో ఉండే దశ ఏది అంటే కౌమార దశ. సంక్లిష్టమైన ఆకర్షణీయమైన మార్పులతో ఉండే దశ ఇది అతి ముఖ్యమైన దశకు పేర్కోవడం జరిగింది. అంతేకాకుండా ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఈ కౌమార దశ అనేది పరీక్షాకాలం వంటిది. ఈ కౌమార దశలో సంపాదించిన అనుభవం ఏదైతే ఉంటుందో అది మొత్తం జీవిత భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. కౌమార దశలో సంపాదించిన అనుభవమే మొత్తం భవిష్యత్తుని నిర్ణయించడం జరుగుతుంది. దీనిని ఆంగ్లంలో ఏమంటారు అంటే ఎడాలసెన్స్ అంటారు. కౌమారాన్నే ఆంగ్లంలో ఎడాలసెన్స్ అంటారు. ఇది ఎడోలసిర్ అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. అంటే పెరగడం అని అర్థం. ఎడోలసిర్ అంటే పెరగడం, ఇది లాటిన్ భాషా పదం. ఇక్కడ కౌమారం అంటే పెరుగుదల అనే అర్థాన్ని మనం గమనించవచ్చు. శారీరక, మానసిక, సామాజిక ఉద్వేగ పెరుగుదలని, మార్పులని కలిగి ఉండే స్థితిని సూచించేదే కౌమార దశ. ఈ కౌమార దశ శారీరక మార్పులు, మానసిక, సామాజిక, ఉద్వేగ పెరుగుదల మార్పులన్నింటినీ కూడా సూచిస్తుంది.
ఈ కౌమార విద్య చేపట్టిన విద్యా సంస్థలు ఏంటి అంటే, కౌమార విద్యను పాఠశాల విద్యలో కానీ లేదా సొసైటీలో ఒక అవగాహన ద్వారా కానీ పెంపొందింపజేయాలని ఈ యొక్క సంస్థలు నిర్ణయించుకోవడం జరిగింది. అవి మాధ్యమికోన్నత విద్యాశాఖ, జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ. ఈ రెండు సంస్థలు కూడా మాధ్యమికోన్నత విద్యాశాఖ, జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ, ఈ రెండు ఈ కౌమార విద్య గురించి తెలియజేయాలని చెప్పి కంకణాన్ని కట్టుకున్నాయి. ఇక్కడ ఎయిడ్స్ బారిన ఎక్కువ ఎవరు పడుతున్నారు అంటే యువత ఎయిడ్స్ బారిన ఎక్కువ పడుతున్నట్లు తెలుస్తుంది. హెచ్ఐవి వంటి వ్యాధులు రాకుండా ఈ యొక్క జనాభా విద్యను చేర్చడం జరిగింది. ఇందులో తొమ్మిది పది తరగతులను లక్ష్యంగా చేసుకుని ఈ యొక్క జనాభా విద్యను చేర్చడం జరిగింది. ముఖ్యంగా ఏ వయసు వారు అంటే పద్నాలుగు నుంచి పదిహేడు సంవత్సరాల వయసు వారు, వీరిని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క జనాభా విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.